Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. జై శ్రీరామ్. రామ మర్మమేమి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రామతత్వం గురించి మనం ఈ కార్యక్రమం ద్వారా చర్చించుకుంటూ ఉన్నాము. ఇవాళ కూడా చాలా మంచి విశేషాలను తెలియజేసేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు Durgabai Deshmukh Andhra Mahila Sabha college of fine arts chairperson, founder, Sammohana schools doctor Yarramilli Ramaprabha గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా, కార్యక్రమానికి స్వాగతం.
నమస్కారం అమ్మా. నమస్తే.
చాలా చక్కగా రామతత్వం గురించి మా అందరికీ తెలియజేస్తూ మా అందరినీ పునీతుల్ని చేస్తూ ఉన్నారు. మీ గానం ద్వారా కావచ్చు, మీ మాటల ద్వారా కావచ్చు, నిజంగా చాలా సంతోషం అనిపిస్తోంది. అమ్మా, ఇవాళ కూడా మన కార్యక్రమాన్ని ఒక చక్కని స్వామివారికి సంబంధించినటువంటి గానంతో మొదలు పెడదాం.
శ్రీరామ జయ రామ శృంగార రామయని, శ్రీరామ జయ రామ శృంగార రామయని చింతించరా దేవో మనసా. తళుకు చేకులముదు పెట్ట కౌసల్యమును తపమేమి చేసెను, కౌసల్య తపమేమి చేసెను మనసా. దశరథుడు శ్రీరామ రామయని పిలువమును, దశరథుడు శ్రీరామ రామయని పిలువమును తపమేమి చేసెను, దశరథుడు తపమేమి చేసెను తెలియ. త్యాగరాజాప్తయని పొగడనారద మౌని తపమేమి చేసెను, ఆ మౌని తపమేమి చేసెను తెలియ. శ్రీరామ జయ రామ శృంగార రామయని చింతింపరదే ఓ మనసా.
అద్భుతం.
అంటారు సద్గురు త్యాగరాజ స్వామి వారు. అక్కడ జనకుడు ఏం తపం చేశాడో, ఇటువంటి లక్ష్మీనారాయణుడు అంటారు కదా అల్లుణ్ణి, ఇంత మంచి అల్లుడిని తెంచుకుందుకు సీతాదేవి ఏం చేసిందో పుణ్యం అని త్యాగరాజస్వామి వారు ఆ కౌసల్య రామా అని పిలవడం, దశరథుడు కౌసల్యని మెరుస్తున్నటువంటి అద్దంపు చెక్కిళ్ళ, అటువంటి అందమైన చెక్కిళ్ళ యందు ముద్దు పెట్టే అదృష్టం ఎంత గొప్పది.
అవును.
కౌసల్య ఏం తపస్సు చేసింది అసలు నాకు తెలియట్లేదు. రామ రామ రా, మనం ఇద్దరం ఆడుకుందాం. అప్పటికే దశరథుడు పెద్దవాడు అయినా ఒక వయస్సు తగ్గించేశాడు రాములు వారు. దశరథుడిలో తెలియని ఉత్సాహాన్ని నింపినటువంటి ఒక తండ్రికి ఇవ్వవలసినటువంటి ఆనందాన్ని రాముల వారిని మించి ఎవరు ఇవ్వలేదంటే అతిశయోక్తి కాదు. అంత ఆనందాన్ని ఇచ్చాడు.
అవును.
అటువంటి అయో దశరథుడు రామ రామ అని పిలవడానికి ఏ తపస్సు చేశాడో అని ఈ రకంగా త్యాగరాజ ఆప్తయని, త్యాగరాజుకి త్యాగరాజు ఆప్త అని నారద మౌని పిలిచాడని త్యాగరాజ స్వామి వారు చెప్తారు.
అద్భుతం.
శ్రీరామ జయరామ, ఎప్పుడు జయరాముడు, ఎప్పుడు ఆల్వేస్ విక్టోరియస్, విక్టరీ అన్నమాట. మన విక్టరీ రామ.
స్వామివారికి సంబంధించి ఇన్ని కీర్తనలు, ఇన్ని గానాలు వింటూ ఉంటే భలే అనిపిస్తూ ఉంటుంది. అలాగే స్వామివారి నామస్మరణ కూడా మీరు ఇందాక చెప్పారు, శ్రీరామ జయరామ జయ జయ రామ. అలాగే మనం ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు ఈ శ్లోకం, ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం. ఈ శ్లోకాన్ని చదువుకొని మొదలవ్వండి, అసలు ఏ కార్యం అనుకుంటే ఆ కార్యంలో విజయం తప్పకుండా సిద్ధిస్తుంది అని చెప్పి చిన్నతనం నుంచి కూడా మన పూర్వీకుల నుంచి కూడా పెద్దవాళ్ళు మా అందరికీ నేర్పిస్తూ వచ్చినటువంటి సందర్భం. జనరల్గా మామూలుగా ఆలోచిస్తే అమ్మ, శ్రీరామచంద్రమూర్తి ఒక రాజు, ఆయన పరిపాలించారు. ఆయన వ్యక్తిగతంగా లేదా వ్యక్తిత్వంగా చూస్తే సకల గుణాలతోని ఆయన అందరి మెప్పు పొందారు. ఆయన మామూలుగా చూసుకుంటే మానుష్య జన్మనే. అలాంటిది ఆయన గురించి ఈరోజు ఒక శ్లోకం చదువుకుంటే మన పనుల్లో విజయం దక్కడం ఏంటి? రెండిటికి ఎక్కడ పొంతన కుదురుతోంది అసలు?
మంచి ప్రశ్న అడిగారు. ఆపదామ భర్తారం అనేది ఆపదామ భర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అంటే నేను అడుగడుగునా నీకే నమస్కరిస్తున్నాను, నా ఆపదలు తొలగించడానికి అనేటువంటి విషయాన్ని ఈ శ్లోకం మనకి చెప్తోంది. ఎప్పుడైనా ఒక పరమాత్ముడే హరి పట్టపురాణి అన్నట్టు అన్నమాచార్యులు వారు. అలాగే రాముడు రాఘవుడు రవికులుడితడు భూమి జగుపతి అయిన పురుష నిదానము, రాముడు రాఘవుడు రవికులుడితడు అని అన్నమాచార్య అంటారు. అరయపుత్ర కామేష్టి ఎందు పరమానమును పరగవు అని వరుసగా నడుస్తోంది. పుత్రకామేష్టి యందు ఉద్భవించిన వాడు ఇతను అని మనం చెప్తే, ఆది శంకరాచార్యుల వారే రాసినటువంటి శ్రీ శ్రీరామ కర్ణామృతంలో అనేక అనేక మహిమాన్వితమైనటువంటి శ్లోకాలు మనకి తెలుస్తున్నాయి. దీనికి పద్యానువాదం సిద్ధకవి చేసినప్పటికీ శంకరాచార్యుల వారిదే అని చాలా గ్రంథాలు మనకు చెప్తున్నాయి. ఈ శ్రీరామ కర్ణామృతంలో ఒక చోట అంటారు, ఒక అద్భుతమైన శ్లోకంలో, సాకేతే నగరే సమస్త సుఖదే హర్మ్యే అబ్జకోటిద్యుతౌ నక్షత్రగ్రహ పంక్తి లగ్న శిఖరే చాంతర్య పంకేరుహే వాల్మీక్య త్రిపరాశరాది మునిభిః సంసేవ్యమానం స్థితం సీతాలంకృత వామభాగవనిశం రామం భజే తారకం. అంటే అయోధ్య నగరంలో సర్వ సౌఖ్యాలు ఇచ్చేటువంటి కోటి చంద్రుల శోభ కలిగినటువంటి ఆ అయోధ్య నగరంలో విలసిల్లుతున్నటువంటి అద్భుతమైనటువంటి మేడలు, రత్నఖచితమైనటువంటి పెద్ద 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 భవనాలలో అశ్విని మొదలైనటువంటి నక్షత్రాలన్నింటి యొక్క అంగారకాది గ్రహాల యొక్క వరుసచే తగులుపు, అంటే ఆ గ్రహాలు కూడా ఆ భవనాలు కలిగిన ఆ గ్రహాలు నక్షత్రాలు కూడా ఆకాశంలో ఎంత అందంగా ఉన్నాయో చెప్తున్నారు ఈ శ్లోకంలో. అంత ఎత్తు శిఖరాలు అంటే చూడండి, మనకి నక్షత్రం ఆకాశంలో కనిపిస్తుంది, నవగ్రహాలు కూడా తగులుతున్నాయట ఆ భవనాలకి. అంత ఎత్తున ఉండేటువంటి అయోధ్య నగరాలు, అంత ఎత్తు శిఖరాలు కలిగినటువంటి భవన శిఖరాలు కలిగినటువంటి అయోధ్య నగరంలో ఆ ఆ పద్మమందుండి వాల్మీకి మొదలైనటువంటి మునులచే సేవించబడినటువంటి రాముడు సీత చేత ఎడమ భాగంలో వామాంక స్థితే ఆ జానకి మన భద్రాద్రీసుడు అటువంటి అలంకరించబడి ఎడమ భాగం కలిగేటువంటి తారక నామంని ఎప్పుడూ కూడా నేను సేవిస్తున్నాను అని చెప్తాడు. రామం భజే తారకం, రామం భజే తారకం అని అంటారు. ఆనందానికి ఆనందాన్ని కలిగిస్తున్నవాడు. అంటే అయోధ్య నగరం యొక్క సాకేత నగరం యొక్క ప్రస్తావన వచ్చినప్పుడు సాకేత నగరము ఎంత సంపదలు కలిగినదో చెప్తున్నారు, ఎంత ధర్మాత్ముడైనటువంటి రామపాలన జరుగుతోందో చెప్తున్నారు, రాముని యొక్క పాలనలో ఎంత ఐశ్వర్యవంతంగా ఉందో ఆ దేశం చెప్తున్నారు. అంటే నక్షత్రాలు గ్రహాలు కూడా ఆ శిఖరాలకి తగులుతున్నాయంటే భవన శిఖరాలు అంత పెద్ద పెద్ద పెద్ద, ఇప్పుడు మనకి సిక్స్టీ స్టోరీడ్ పెద్ద పెద్ద వెంచర్స్ వచ్చినట్టే మనకి హైదరాబాద్లో కోకాపేట వైపు వెంచర్స్ వచ్చాయి కదా, ఇటువంటి ఫ్లోర్స్ ఇంకా ఇంకా ఎత్తు అనమాట, గ్రహాలే తగులుతున్నట్టుగా ఉందా అన్నట్టు. వాల్మీకి మునులు సేవిస్తున్నారు, సీతని ఎడం పక్కన కూర్చోపెట్టుకుని ఉన్నటువంటి ఆ రాముడిని యొక్క ఆ రాముని యొక్క పాలనలో రాముని యొక్క కటాక్షం మనకు కలుగుగాక. అటువంటి రామ అంటే మనకి ఆపదలు తొలగుగాక. శ్రీరాముణ్ణి ఊహిస్తే మనకి ఆనందం కలుగుగాక. శ్రీరామ అని అనుకుని అతను ఎటువంటి వాడు అని ఆలోచిస్తే మనలో మనం మనకి మన ఆలోచనలన్నీ, మన చెడు ఆలోచనలన్నీ దూరం అయిపోవుగాక. అలాగే దేవేంద్రాదుల యొక్క కటాక్షంతో కుబేరాది మహాత్ములే శ్రీరాముని యొక్క అడుగడుగున శ్రీరాముని యొక్క అడుగు అడుగుని గమనిస్తూ శ్రీరామునికి సహాయం అందించాలి, శ్రీరామునికి తోడ్పాటు చేయాలి అని అనుకుంటున్నారంటే శ్రీరాముని యొక్క గొప్పతనం తెలుసుకున్నప్పుడే మనలో ఉండేటువంటి ఏ అంటే అవునా కాదా అనేటువంటి సంశయాలన్నీ కూడా సంశయాలన్నీ కూడా పటాపంచల అయిపోవాలిగాక. అటువంటి అభిరాముడు కల్పవృక్షమై మనల్ని ఆశ్రయించుగాక అని ఇవన్నీ మహాత్ములు చూసే చెప్పారు కానీ చూడకుండా చెప్పలేదు. ఇవన్నీ అయోధ్య నగరంలో ఇన్ని వండర్స్ జరిగినప్పుడు అటువంటి అయోధ్య నగరంలో ఈ రెండు వందల యాభై ఏళ్ళు గత వాటి చిల్లరి ఈ ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా ఎలా ఉందో అనే విషయం మనం పక్కన పెట్టాలి. ఇప్పుడు ఎలా తయారవబోతోందో అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలోకి తీసుకొచ్చి ఆ రాముడు ఇప్పుడు బాలరాముడై సేవిస్తున్నప్పుడు మనము అయోధ్యానగరికి వెళ్ళి, అంటే మానసికంగా ముందు వెళ్దాం, తర్వాత మనం అక్కడికి వెళ్ళడం అనేది నెమ్మదిగా చేద్దాం. ఇప్పుడు మనం మానసికంగా అయోధ్యకు వెళ్ళి ఆ బాలరాముణ్ణి చూస్తూ మనము దర్శనం చేసుకుని రాముని యొక్క గుణగణాలు తలుచుకుంటూ అందులో ఉండేటువంటి గొప్ప విషయాలు తలుచుకుంటే గనక తప్పకుండా విష్ణుమూర్తి భగవంతుడు ఆవహించి అటువంటి మంచి సుభిక్షమైనటువంటి వాతావరణాన్ని అయోధ్యలో తిరిగి రామరాజ్యాన్ని నెలకొల్పుతాడు. రాముని వారి యొక్క రాముల వారి యొక్క అంతరంగాన్ని మనకి తెలియచెప్తాడు. బాలరాముడు విగ్రహంలోంచి లేచి నీకు ఇదిగో నేను కటాక్షించాను అని మనకి చేసి మోడీ గారిని బాగా మెచ్చుకుని మోడీ గారిని ఆనర్ చేసి, అలా కాదు, ఇదే పెద్ద ఆనర్. అంటే బాలరాముని యొక్క అంతరంగం మన ఏలిక, మన భా మన భారత రాజ్యాన్ని, మన భారత రాజ్యం, మన భారతదేశాన్ని ఏలికగా ఉండేటువంటి మోడీ గారి మనస్సులో ఆవాహన చేసింది రాముల వారనే మనం ఇప్పుడు అనుకోక తప్పదు. అనుకున్నా కూడా సంకల్పం, దృఢ సంకల్పం, భగవత్ సంకల్పం, భక్త సంకల్పం, వజ్ర సంకల్పం అయింది. ఈ వజ్ర సంకల్పాన్ని మనం తీసుకుని అందరము ఐకమత్యం అనే త్రాటి మీద వెళ్తూ చెడు ఆలోచనలు దూరం చేసుకుని ఆ బాలరాముని రోజుకొక్కసారైనా మన అయోధ్యని సాకేతపురం అనుకుని, కోసలపురం రాజధాని కాబట్టి ఈ అయోధ్య అయోధ్య అనుకోండి, మనం అనుకుంటే గనక ఖచ్చితంగా రాముడు భగవంతుడవుతాడు. మనం చెప్పేటువంటి ఈ కొన్ని కోట్ల మంది కవులు, రచ రచయితలు, రచయిత్రులు, వాగ్గేయకారులు, మహానుభావులు వ్యాఖ్యానం చేసినటువంటి వారు, ఋషులు చేసినటువంటి సంపుటీకరణ చేసి సిద్ధింపచేసినటువంటి మంత్రాలన్నీ కూడా రామ మంత్రవ రామ మంత్రవ జపిసో హే మనుజ రామ మంత్రవ జపిసో అని పురంధరదాసుల వారు కూడా చెప్పారు కదా. ఓ మనుషుడా, రామమంత్రాన్ని జపించు. వారందరూ ఏమి తెలియని వారంటారా? వారందరూ రససిద్ధ కవీశ్వర. అటువంటి భర్తృహరి చెప్పినట్టు అటువంటి కవీశ్వర్లు వారు చేసి పంచి ఇచ్చినటువంటి ఈ రామనామామృతాన్ని సంకీర్తనామృతంగా, వాగామృతంగా, అలాగే ఈ పద్యామృతంగా, కర్ణామృతంగా, శ్లోకామృతంగా, జపామృతంగా, మంత్రామృతంగా, ఏ అమృతమైనటు అయినప్పటికీ, అంటే ఏ రకంగా మనం సేవిస్తున్నా ఆ తేనె ఎటువంటిదైనా అది ఏ పుష్పంలోంచి వచ్చే తేనె అని మనం అనుకోవద్దు. ప్రతి పుష్పం గొప్పదే. ప్రతి పుష్పంలో భ్రమరం ఎంత కష్టపడి ఆ పొద్దునే ఆ తేనె ఇలాగా మా తీసుకుని అది మనకి గ్రహించి ఇస్తోందో, అటువంటి తేనెటీగ ఎలాగ గ్రహించి మనకి పంచిపెడుతోందో, ఆ తేనె ఇటువంటి తేనెటీగల లాంటి వాళ్ళు వీరందరూ వీరందరూ ఇచ్చినటువంటి ఈ మంత్ర జపాన్ని మనం హాయిగా ఆనందంగా ఆస్వాదిద్దాం. ఈ మంత్ర జపం, ఈ తేనెనివ్వడంలో చాలామంది కష్టాలే పడతారు. అటువంటివన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకుంటూ వారు కష్టపడి అందించినటువంటి ఈ అమృతాన్ని సేవిద్దాం, తరిద్దాం.
అమ్మా, మీరు చెప్తూ ఉంటే అంటే ఇప్పుడు మనం ఎక్కడ విన్నా రామనామము, అయోధ్య ఈ రెండు మాటలే గత కొన్ని రోజులుగా, గత కొన్ని నెలలుగా వినిపిస్తూ ఉన్నాయి కూడా. అయితే ఒకప్పుడు త్రేతాయుగం నాటి పరిపాలన మనం చూస్తే శ్రీరామచంద్రమూర్తి రాజు. సో పదకొండున్నర సంవత్సర పదకొండున్నర వేల ఏళ్లకు పైగా ఆయన పరిపాలించారు అంటే ఆయనకు తగ్గ ప్రజలే ఉండి ఉండాలి అప్పుడు, అంత చక్కగా పరిపాలన సాగింది అంటే. మళ్ళీ ఇప్పుడు కలియుగంలో స్వామివారు మళ్ళీ వస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే ప్రజాపాలన, ప్రజలే ఎన్నుకుంటూ ఉన్నారు ఎవరినైనా కానీ. ఇదంతా పక్కన పెడితే స్వామివారి మెప్పును పొందాలి అంటే, అంటే రాజు మెప్పును పొందాలి అంటే ఖచ్చితంగా ఉండేటువంటి ప్రజలు కూడా కొన్ని లక్షణాలు కలిగి ఉండాలి అని అంటారు కదా. మనం ఏ విధంగా స్వామివారి మీద భక్తితో ఎటువంటి విధానాలను అవలంబిస్తూ ఉంటే శ్రీరామచంద్రమూర్తి వారి మెప్పును, ముఖ్యంగా ఇప్పుడు అయోధ్యలో మళ్ళీ బాలరాముడిగా వస్తున్నటువంటి ఆయన కృపను మనం అందుకోగలుగుతాం. ఎలా ఉండాలంటారు? ఇప్పటి వరకు ఉన్నది వదిలేయండి, పోనీ ఇకపైనైనా ఇలా ఉండగలిగితే ఖచ్చితంగా ఆయన కృప ఉంటుంది, రామరాజ్యం మళ్ళీ వచ్చేస్తుంది అనేందుకు ఎటువంటివి మనం అవలంబించాలి?
మంచి ప్రశ్న అడిగారు.
రామరాజ్యం అని అంటే రామరాజ్యమే. ఇన్నాళ్ళు జరిగిందంటే శ్రీరామచంద్రుడు ఎటువంటి వాడంటే చాలా ఫెయిర్ అండ్ ఫ్రాంక్, మన మాటల్లో చెప్పాలంటే. అంటే నిష్కపటంగా ఉన్నారు, లేకపోతే ట్రాన్స్పరెన్సీ, నిష్కల్మషంగా ఉన్నాడు అని చెప్ప. Fair and frank, straight forward. Straight forward personality అయినప్పుడు ఒక రాజు పరిపాలిస్తున్నప్పుడు తన ఫీడ్బ్యాక్ అడిగాడు. ప్రతి రాజు ఫీడ్బ్యాక్ అడుగుతారు. అది మన స్వాతిర్నాళ విషయంలో భావయామి రఘురామం అని స్వాతిర్నాళ మహారాజు ఒక రాగమాలికలో భావయామి రఘురామం భవ్య సుగుణ రామం అని చెప్తారు. ఈ రామాయణంలో ఉండేటువంటి కాండలనన్నీ కూడా ఆయన అందులో నిక్షిప్తం చేస్తూ ఒక్కొక్క కాండకి ఒక చిట్టస్వరం వచ్చేటట్టుగా ఆయన ఈ రామాయణం రాశారని. అయితే దీని వెనకాల కలిగేటువంటి కథని గనక మనం అంటే ఒక ఒక పుస్తకంలో ఈ భావయామికి సంబంధించినటువంటి ఒక చరిత్ర చూస్తే మనకు ఆశ్చర్యం కలగక మానదు. స్వాతిర్నాళ్ళు కూడా మహారాజు, ఆయన మహారాజు మంచి వాగ్గేయకారులు, కేరళ రాజ్యాన్ని పరిపాలించినటువంటి స్వాతిర్నాళ్ళు. He was a great Maharaja king and also a great composer, వాగ్గేయకారులు. ఈ సంస్కృతంలో దీన్ని రాసినటువంటి ఈ రామాయణాన్ని చక్కగా ఖండికలుగా విభజించి సంక్షిప్తపరిచి రాసినటువంటి రాగమాలిక ఏమిటి అంటే, స్వాతిర్నాళ్ళు ఎక్కువ రోజులే బతకలేదు. తను పరిపాలిస్తున్న సమయంలో ఒక తెల్లవారుజామున మారు వేషంలో ఒక వీధి నుంచి వెళ్తున్నారట ఆయన. వెళ్తుంటే ఒక గుడిసెలో ఒక తల్లి పిల్లాన్ని ఆడిస్తోందట. ఆడిస్తుంటే ఆ పిల్లాడు ఏడుస్తున్నట్ట. ఆయన మహారాజు, సంగీతం వచ్చు. నడుచుకుంటూ చూస్తుంటే ఆ పిల్లాడు ఏడుస్తుంటే భావయామి రఘురామం భావయామి రఘురామం అనుకుంటుంటే ఆ పి ఆ పిల్లాడు ఏడుపు ఆపేస్తున్నట్ట. సరే మళ్ళీ నాలుగు అడుగులు ముందుకెళ్ళి ఆయన కా మళ్ళీ ఏమి పాడకుండా ముందుకు వెళ్ళిపోతుంటే ఆ పిల్ల ఆ పిల్లాడో పిల్లో ఆ పిల్లడు అని అని అందులో ఉంటుంది, ఆ బేబీ అని ఉంటుంది. I don't know whether she ఒక baby girl or baby boy, but a baby. ఆ బేబీ మళ్ళీ ఏడుస్తుందట. మళ్ళీ ఆయన కొంచెం నాలుగు అడుగులు వెనక్కి వచ్చి భావయామి రఘురామం అని పాడారని. ఎప్పుడైతే రా రఘురామం అని పాడినప్పుడు ఆ పిల్ల ఆపిందో, రఘురాం భావయామి రఘురామం భావయామి, రఘురాముని నేను భావిస్తున్నాను అని అన్నప్పుడు ఆ తెలియని పిల్ల, తెల్లవారుజామున ఏమి లైట్లు ఉండవు, తర్వాత ఒక సీక్వెన్స్ ఉండదు, అక్కడ ఎలా చూస్తున్నారో కూడా మనకు తెలియదు. ఈ రకంగా అక్కడ మారు వేషంలో వెళ్తూ ఎవరు వెళ్ళారో ఆ పిల్లకి తెలియదు, ఆ చిన్న పిల్లకి తెలియదు. ఆ సంగీతంలో ఉండేటువంటి మహిమ రామనామంతో కనుక కలిస్తే ఎంత అద్భుతం సృష్టించిందో మనకు తెలుస్తుంది. ఇప్పటికే ప్రపంచం అంతా తెలుసో తెలియకో ఎవరి ప్ర స్వప్రయోజనాలో అస్మదీయులో యుష్మదీయులో ఎవరి ప్రయోజనాల కోసమైనా రామ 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 అని మారు మ్రోగుతోంది గత ఆరు నెలలుగా.
హ్మ్. <chuckles> అవును.
మనం తెలుసు తెలియక అయితే రామ మర్మమేమి చేసుకుందామా ప్రోగ్రాం, ఏ టైంకి రావాలంటారు, రా ఇలా రామ మర్మమేమి, అలా రకరకాల ప్రోగ్రామ్స్ మనం కంబైన్ చేసుకుంటున్నాం.
<chuckles>
సో ఇటువంటి రామ అన్నప్పుడు ప్రతి దాంట్లో ఈ మీడియాలో కానివ్వండి, మనుషుల్లో మీకు వచ్చాయండి అయోధ్య నుంచి అక్షంతలు వచ్చాయండి, వచ్చాయి, రాముల వారండి, రాముల వారి యొక్క అక్షంతలు, మీకు రాముడు శ్రీరామ పాదాలు వచ్చాయా మీ ఫ్లాట్స్కి, ఆర్ఎస్ఎస్ వాళ్ళు అందరూ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇస్తున్నారండి. ఈ పాదుకల గురించి మాట్లాడుకోవడం, అక్షింతల పంపిణీ గురించి మాట్లాడుకోవడం, హనుమాన్ చాలీసా జపం గురించి మాట్లాడుకోవడం, రామనామం గురించి ఇప్పటికే ఒక మంచి చాలా పాజిటివ్ వైబ్రేషన్స్, ఎయిర్లో ఉండేటువంటి నెగటివిటీ అంతా పోతుందేమో అని అనిపిస్తోంది నాకైతే.
<chuckles> అవును. కరెక్ట్. <chuckles> ఎక్కడ చూసినా రామ రామ.
ఒక వాతావరణమే మారుతోంది. రామ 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 అని ఒక రామనామామృతం యొక్క తత్వం తెలుస్తోంది.
<chuckles>
కొన్ని విషయాలు మనకి కనుక చూస్తే విభీషణుడు రాముల వారి దగ్గరికి వచ్చేసినప్పుడు రాముల వారు అడుగుతారు, నిజంగా నువ్వు ఏమిటి ఇలా వచ్చేసావు, రాజ్యాన్ని వదిలిపెట్టి రావణ సర్వం గతిర్మమ అంటారు విభీషణుడు రామాయణంలో. అంటే నాకు కావాల్సినటువంటి నా నా తండ్రి నువ్వే, నా భర్తవి నీవే, భరించేవాడివని, నా నా యొక్క సకలం నువ్వే అని విభీషణుడు వచ్చేస్తాడు తిరిగి. సో విభీషణో విష్ణుభక్తి వవ్రే సత్వగుణాన్వితాని చ అని చెప్తారు. మళ్ళీ ప్రతి క్యారెక్టర్ ఉంది రామాయణంలో. రా రాముడు చాలా తనకు అనుకూలత చేసే మనుషుల్ని ఎదుర్కొన్నాడు, ప్రతికూలత చేసే మనుషుల్ని ఎదు ఎదుర్కొన్నాడు. సహస్ర కోటి రాక్షసుల్ని చంపినటువంటి బాహుశౌర్యం కలిగినటువంటి రామ నన్ను రక్షించు అని కర్ణామృతంలో అంటారు. ఇటువంటి దుష్ట పరిగణన ఉన్నా కూడా దుష్ట శిక్షణ చేసి శిష్టరక్షణ చేసినటువంటి ధర్మ పాలకుడైనటువంటి రాముణ్ణే మనం తీసుకుంటూ దురాత్ములు ఉండేటువంటి ఈ యుగంలో వారిని పరిగణనలోకి తీసుకోకుండా సన్మార్గంలోకి పెట్టడానికి ప్రయత్నం చెయ్యగలిగేటువంటి వాతావరణం ఖచ్చితంగా నెలకొంటుంది అని మనందరం కూడా ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేసే తరుణం ఆసన్నమైంది.
హ్మ్. అద్భుతం.
ఇక మించైనా, ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైతే అయోధ్య అనేటప్పటికి ఇప్పటికే సంగీత నాటక అకాడమీ, సిసిఆర్టీ ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలు అక్కడ లోకల్గా ఉంటే టూరిజం డెవలప్ అవుతుంది, కల్చర్ డెవలప్ అవ్వబోతోంది.
హ్మ్.
టూరిజం, కల్చర్, తర్వాత సంగీత నాటక అకాడమీ, లోకల్గా ఉండేటువంటి కల్చర్ డెవలప్మెంట్, వీటిలన్నింటిలో కూడా సంగీతాలు వస్తాయి.
హిందుస్థానీ అవనివ్వండి, క్లాసికల్ అవనివ్వండి, డ్యాన్స్ వస్తుంది, డిఫరెంట్ ఫార్మ్స్ ఆఫ్ డ్యాన్స్ వస్తాయి.
అవును.
ఇవన్నీ వేటితో కూడున్నాయి? రాముని యొక్క గొప్పతనంతోనే కూడిన పాటలు పాడాలి తప్ప రాముడు సరిగా పరిపాలన చేయలేదు, ఈ అయోధ్యని ఏలలేదు, రాముడు చాలా పార్షియల్గా ఉన్నాడు, పక్షపాతం, ఇలా చెప్పలేరు కదా. సో ప్రస్తుతం మనం సర్వైవ్ అవ్వాలన్నా కూడా రాముని యొక్క గుణగణాలని పొగిడే సమయం ఆసన్నమైంది. అందుకని రాముని గుణగణాలని మనం వాగ్గేయకారుల ఆధారంగా మనం తీసుకుని ఎప్పుడైతే మనం భజిస్తున్నామో, స్మరిస్తున్నామో, రాముని యొక్క మంత్రాల్ని తలుచుకుంటున్నామో, రాముని యొక్క దిశ దిక్సూచి, మనకి దిక్సూచి రాముల వారు, దిశానిర్దేశకుడు. అటువంటి దిశ దిశామమ దశామమ, ఈ దశలో రాముని యొక్క దిశగా పయనమించి శ్రీరామ అనేటువంటి ఒక నావలో మనందరం రామ రామనామం అనేటువంటి ఒక పెద్ద షిప్లో మనం కూర్చుని ఆ రామనామం జపిస్తూ అక్కడ లైట్ హౌస్ దిక్సూచి అయోధ్య బాలరామాయణం, బాలరాముడు మనకి దిక్సూచి అంటే లైట్ హౌస్ అన్నమాట. అక్కడికి అతి త్వరలో మనం చేరుకుందాము. శ్రీరాముని తాలూకు సూర్య వంశపు తాలూకు, రాఘవ రాఘవుని తాలూకు ఆ కిరణాలన్నీ కూడా మన పైన ప్రసరింపచేసుకుని మనకి డి విటమిన్ వల్ల కలిగేటువంటి నష్టాలన్నీ కూడా నిర్మూలనం చేసుకుని ఆ కిరణాలతో మనం ఆనందంగా జీవితాన్ని గడుపుదాం. రామనామం అనే ఆక్సిజన్తో హాయిగా ఉందాం. ఇన్ని రోజులు మనం అనుభవించినటువంటి కార్బన్ డయాక్సైడ్ని అక్కడే విసిరేద్దాం. ఆ గంగానది సరయూ నది సంగమంలో వెళ్దాము. ఆ అయోధ్య అనేటువంటి సుభిక్షమైనటువంటి వనాన్ని మనం తలుచుకుంటూ ఆక్సిజన్ పొందుతూ మంచి కార్యక్రమాల్లో పాల్గొందాం. రామనామంలో బోలలాడదాం.
అద్భుతం అమ్మా.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
<laughs> జై శ్రీరామ్.
నమస్కారం.
చాలా మంచి విశేషాలు తెలియజేశారమ్మా. నాకు అసలు ఆపాలనిపించట్లేదు, కానీ సమయాభావం తప్పదు కదా, ఎక్కడో ఒక దగ్గర మనం ఎండ్ పాయింట్ అనేది ఇవ్వాలి కాబట్టి నిజంగా చాలా సంతోషం అనిపిస్తోంది. ధన్యవాదాలమ్మా.
నమస్కారం.
ఇది ఇవాల్టి Rama - Marmamemi ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.